హాయ్ అండి, welcome back to our channel Chandu Chay vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఒకసారి ఇలా చేసి చూడండి. స్పైసీగా తినేవాళ్ళు ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో ఎలా చేయాలో చూసేద్దామండి. నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. 2 టైమ్స్ వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ నానితేనే మనకు రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుందండి. నేను ఎగ్స్ తీసుకున్నాను, 4 ఎగ్స్. ఇవి బాయిల్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని మనము లో ఫ్లేమ్లలో 1 మినిట్ ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో మనకు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇందులోకి 1 బై 1 యాడ్ చేసుకోండి. ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ మనకు ఇంకా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ. ఇప్పుడు half table spoon of chilli powder, half table spoon of salt and కొంచెం టర్మరిక్ పౌడర్ వేసుకొని ఇలా 1 మినిట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. ఈ ఎగ్స్ని మనము ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఈ బౌల్లోనే మనము కొంచెం చెక్క, ఒక అనాస పువ్వు, 3 లవంగాలు, 3 నుంచి 4 యాలకులు తీసుకోండి. ఒకసారి ఇలా ఫ్రై చేయండి. ఫ్రై చేసుకున్నాక మనము ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, 1 ఆనియన్ తీసుకున్నాను నేను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులోకి యాడ్ చేసుకోండి. కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి 1 table spoon of ginger garlic paste వేసుకోండి. ఒకసారి అంతా కలిపేయండి. మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ వేసుకోండి. నేను 3 to 4 chillies వేసుకున్నానండి. అండ్ సమ్ కొరియాండర్ లీవ్స్, కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా వేసుకోవడం వల్ల మనకు బిర్యానీ స్మెల్ అనేది ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అంతా ఇలా కలిపేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. నేను 3 మీడియం సైజ్ టమాటో తీసుకున్నానండి, జ్యూస్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి టమాటో జ్యూస్ అంతా బాగా కలపండి. ఇప్పుడు మనం 1 కప్ ఆఫ్ కర్డ్ తీసుకున్నానండి నేను. కర్డ్ వేసుకోవడం వల్ల మనకు రైస్ అనేది చాలా చాలా స్మూత్గా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 table spoon of chilli powder వేసుకోండి, 1 table spoon of coriander powder వేసుకోండి, half tea spoon of garam masala వేసుకోండి and 1 table spoon of salt వేసుకోండి. ఒకసారి అంతా మసాలాస్ అన్ని బాగా కలపండి. ఈ పెరుగు నుంచి మనకు ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు కుక్ చేసుకోండి అలా 1 మినిట్లో ఫ్లేమ్లో.
ఇప్పుడు మనం ఇందులోకి ఫ్రై చేసుకున్న ఫ్రై ఆనియన్స్ వేసుకోండి. ఫ్రై ఆనియన్స్ వేసుకోవడం వల్ల బిర్యానీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం నానబెట్టుకొని పెట్టుకున్నాం కదండి half an hour basmati rice, water అంతా స్ట్రెయిన్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి, 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. ఒకసారి అంతా కలిపేసి మనము మూత పెట్టేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో 80% ఉడికించుకోండి, కుక్ చేసుకోండి. చూద్దామండి. చూడండి, 80% ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న ఎగ్స్ అన్ని యాడ్ చేసుకుని దానిపైన ఫ్రై ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పైన పుదీనా వేసుకోండి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. లాస్ట్కి మనము 2 టేబుల్ స్పూన్ ఆఫ్ గీ వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ ఇంకా బాగుంటుందండి ఎగ్ బిర్యానీ. ఒకసారి అంతా చల్లారాక ఒకసారి అలా కలపండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పెరుగు పచ్చడితో తింటే బిర్యానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.